Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే మా ఇంట్లో వరలక్ష్మీ వ్రతం అయితే చేస్తుంది మా మమ్మీ. మా అక్క కూడా వచ్చింది మొన్ననే హాస్టల్ నుంచి రాఖీకి అని చెప్పి. ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ దగ్గరనే ఉన్నాం. ఎలా చేస్తాం అనేది చూపిస్తా గైస్. ఓకే, పైకి వచ్చి మామిడాకులు తెంపుతాను గైస్. ఇక్కడ కొబ్బరి బొండాలు కూడా పోతాండు, కొబ్బరి బొండాలు కూడా పోతాండు.
మంచి చేస్తా నా కొడక నువ్వు రే.
ఇక అయిపోయింది గైస్. ఇక తెంపిన ఇవి జాలిగా.
ఇక బయట అయితే తోరణాలు కట్టిన గైస్. ఇక అక్క అయితే డెకరేషన్ చేస్తుంది. ఇక నేను కూడా హెల్ప్ చేసిన. ఇక అట్లా నార్మల్గా సింపుల్గా చేస్తున్నాం.
మా అక్క అయితే ఇక అరిటాకు మీద అయితే ఓం రాస్తాను ప్రజెంట్.
ఇంకా ఓం రాసిన అయితే ఆకులు అయితే నేనైతే అక్కడ వెనక డెకరేషన్గా పెడుతున్నా గైస్.
గైస్, మమ్మీ అయితే సేమియా ప్రిపేర్ చేస్తుంది. కొంచెం నెయ్యి వేసి ఎట్లా మంచిగా ఫ్రై చేస్తుంది ప్రజెంట్ అయితే. ఇదిగోండి.
ఇంకా సేమియా అవన్నీ అయితే రెడీ అయిపోయినాయి గైస్. ఇంకా అక్కనైతే ఇంకా దేవునికి శారీ కడుతుంది, ఓకేనా. దేవునికి శారీ ఇంకా అవన్నీ పెడుతుంది. ఇంకా కంప్లీట్గా అక్కనే రెడీ చేసింది అనమాట దేవుని. ఇంకా మమ్మ అయితే ఇంకా కొన్ని వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ రెడీ చేసుకుంటుంది. ఓ ఫుల్ కష్టపడి రెడీ చేసుకుంటుంది. ఇక అక్క అయితే సింపుల్గా అని మంచిగా కట్టింది అసలు శారీ. ఇంకా మమ్మ అయితే ఇంకా దేవుని పెట్టడానికి చేసింది. సో గాయ్స్, ఇంకా మమ్మ అయితే పూజ అయితే స్టార్ట్ చేసింది. ఇంకా నేను మొత్తం అయితే తీయలేదు.
విరియంగా పరవశమున హరియుచు వెలసిన పురమున సరములు మెరయంగా.
మా అమ్మ ఇంకా దేవుని అయితే చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేసినాం అమ్మ. అంటే మంచిగా లుక్ అయితే నీట్గా అవుపడుతుంది మమ్మ. ఇంకా అక్క మమ్మీ చేసి అంటే నేను ఇలా కూర్చున్నా. ఇంకా మమ్మీ అయితే హారతి ఇస్తుంది, ఆ గణపయ్యకి హారతి ఇస్తుంది. అప్పుడు ఆ వీడియో రికార్డ్ చేసేటప్పుడు అయితే డబ్ చెప్తున్నా. ఇంకా మా అమ్మ పూజ అయితే కంప్లీట్ కావడానికి అయితే దగ్గరికి అయితే వచ్చింది గైస్. అయితే ఇంకా ఒక క్లిప్ అయితే తీసిన ఇలా. ఇంకా ఫైనల్గా అంత అయిపోయాక పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇది లాస్ట్ కొబ్బరికాయ కొడతారు కదా, ఇది లాస్ట్ అనమాట. ఇంకా మా అమ్మ అయితే కొబ్బరికాయ కొడుతుంది, అంటే దేవుని మొక్కి ఆ కొబ్బరికాయ అయితే కొడుతుంది. ఇంకా దేవునికి అయితే లాస్ట్కి కొబ్బరికాయ అయితే కొట్టినాం. ఇంకా కొడితే ఆ పూజ కంప్లీట్ అయినట్టే. ఇంకా తర్వాత కొంతమందిని పిలిచి చేతిలో వాయినం అంటారు కదా, అది పెడతారు కదా. మమ్మీ అయితే కిందికి అయితే వెళ్ళింది. ఇంకా అప్పుడు అక్క అన్నీ పెట్టింది. తర్వాత వేరే ఆంటీ వాళ్ళకైతే మమ్మీ అయితే ఫైనల్గా వాయినం అనేది ఇచ్చింది. వాయినం అంటారంట, కాళ్ళకి పసుపు రాసి వాయినం అయితే ఇస్తారు. మన తెలుగు ఆచారం అది అనమాట. ఇంకా చాలామందికి ఒక 5 మెంబర్స్కి అయితే మమ్మీ అయితే ఇచ్చింది ప్రజెంట్ ఈసారి.
గైస్, varalakshmivratham అయితే అయిపోయింది గైస్. మమ్మీ అయితే varalakshmivratham చేసింది కంప్లీట్గా. ఇంకా varalakshmivratham అయితే ఈ రోజు అయిపోయింది. లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాం.
అందరికీ varalakshmivratham శుభాకాంక్షలు.
ఇంకా నేనైతే అరిటాకులో అన్నీ అంటే ఏమేమి చేసినామో అవన్నీ వేసుకొని అలా తింటే, అరిటాకులో తింటే అది కిక్కే వేరు అసలు. ఇంకా డాడీ అయితే అక్షింతలు వేస్తారనమాట ప్రతిసారి.
గైస్, varalakshmivratham అయితే అయిపోయింది గైస్, ఇంకా కంప్లీట్గా అయిపోయింది.
సో రేపైతే రక్షాబంధన్ కాబట్టి అన్నయ్యలకైన తమ్ముళ్ళందరికీ హ్యాపీ రక్షాబంధన్.
ఇంకా మన రాఖీ అయితే మంచి ఒక రీల్ అయితే ఇన్స్టాలో అప్లోడ్ చేసిన, వెళ్ళి చూడండి గైస్, ఓకేనా? ఇంకా that's it for today video guys, ఓకేనా? Bye Bye.
Bye bye.
నా తరపున ఏంటి అని అంటే వీడియోని.